హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. మీ కామెంట్స్, మీ లైక్స్ నాకెంతో ఉత్సాహాన్ని ఇస్తున్నాయి. Thank you, thank you very much. Priyasakhi ఏడవ భాగం. ఏమనిపిస్తోంది నీకు అని అన్నాడు గగన్. ఆమె మనసులో ఏముందో తెలియక ఏమీ లేదు అని తల అడ్డంగా ఓ పదిసార్లు ఊపింది. ఏమీ అనిపించట్లేదా? పెదవి విరిచాడు గగన్. అవును కాదు అన్నట్టు మళ్ళీ తల తిప్పింది. నాకు మాత్రం చాలా అనిపిస్తోంది అంటూ అతను ముందుకు రాగానే కళ్ళు గట్టిగా మూసుకుంది. పెదవులు బిగించి గట్టిగా కళ్ళు మూసుకుని ఇంకా అతని చేతిని పట్టుకుని కాళ్ళు పక్కకు వేసి బెడ్ మీద కూర్చుని ఉంది ధరణి. ఆమెను ఒకసారి స్కాన్ చేసి ఆమె చెంప మీద ఉన్న చెయ్యి మెల్లిగా తల వెనక్కి తీసుకువెళ్ళి ముందుకు వెళ్ళి ఆమె మెడవంపులో ముద్దు పెట్టుకున్నాడు మెల్లిగా. ఆటోమేటిక్గా పెదవులు విచ్చుకున్నాయి. అతని చేతి మీద ఆమె చేతి పట్టు పెరిగింది. ఇంకొక సెకండ్ కూడా ఆలస్యం చేయకుండా ఆమె పెదవులను ముద్దాడాడు. ఆమె పెదవుల్లో అమృతాన్ని సేవించసాగాడు. ఉక్కిరి బిక్కిరైపోయింది ధరణి. గింజుకుంటున్న ధరణిని గమనించి దూరం జరిగాడు గగన్. రెండు పెదవులు లోపలికి మడిచి కళ్ళు ఎత్తి అమాయకంగా చూశాడు. అసలు తల ఎత్తట్లేదు ధరణి. చేతులు నలుపుకుంటోంది. Don't be panic అంటూ బెడ్ మీద వెనక్కి వాలాడు. చాలాసేపటికి తన్ను తాను కుదుటపరుచుకుని గగన్కి కాస్త దూరంలో పడుకుంది ధరణి. రెండు చేతులు తల కింద పెట్టుకుని కళ్ళు మూసుకున్నాడు అతను. అతన్నే చూస్తోంది. ఎలాగో మెలకువ ఉన్నప్పుడు చూడలేదు కనుక నిద్రపోయేటప్పుడు సైట్ కొట్టుకుంటోంది. ఆమె కంటే ప్యూర్ కలర్ కలర్లో ఉండే ఆమె కంటే అందంగా కనిపిస్తున్నాడు. తనని ఎందుకు పెళ్లి చేసుకున్నాడో ఇప్పటికీ అర్థం కాలేదు ధరణికి. తనంటే ఇష్టం ఉండి పెళ్లి చేసుకున్నాడు అనుకుంటే ఇంతకాలం తనకెందుకు దూరంగా ఉన్నాడు? ఏవేవో ఆలోచనల మధ్య ఎప్పటికో నిద్రపోయింది ధరణి. ఉదయాన్నే చూసుకుంటే తను గగన్ కౌగిలిలో ఉంది. అతని గడ్డం లైట్గా కనిపిస్తుంటే అప్రయత్నంగా చెయ్యేసి తడిమింది. మెల్లిగా అతని నుంచి దూరం జరిగింది. తను కిందకి వెళ్ళిన కాసేపటికి శాంతి లోపలికి వచ్చింది. శాంతితో త్వరగా కలిసిపోయింది ధరణి. ధరణి అని గట్టిగా గగన్ గొంతు వినిపిస్తుంటే పరిగెత్తుకుంటూ స్టెప్స్ ఎక్కి గదిలోకి వెళ్ళింది ధరణి. గగన్ లేచి కూర్చున్నాడు. కాఫీ ఇవ్వమంటారా అని అడిగింది. చాలా లేజీగా అనిపించింది గగన్కి. వర్కౌట్ చేయాలి అనిపించలేదు. కావాలి అన్నట్టు తల ఊపాడు. చిన్నగా వెళ్ళు, ముందుకు పడతావ్ అని అరిచాడు వెనక నుంచి. హా అంటూ బదులిచ్చి శాంతి కలుపుతాను అంటున్నా ఒప్పుకోకుండా తనే గగన్ కోసం కాఫీ కలుపుకు వచ్చింది. వాష్రూంలో నుంచి బయటికి వస్తూ కనిపించాడు. అతని చేతిని చాపగానే దగ్గరికి వెళ్ళి కాఫీ కప్ అందించింది ధరణి. ఆ కప్ తీసుకోకుండా ఆమె చేతులు పట్టుకుని బాల్కనీలోకి తీసుకువెళ్ళి సోఫాలో కూర్చోబెట్టాడు గగన్.
బిక్కుబిక్కుమంటూ అతని పక్కన కూర్చుంది. టుడే నైట్ చిన్న పార్టీ హోటల్లో అన్నాడు గగన్. తనకెందుకు చెప్తున్నాడో అర్థమవ్వక అయోమయంగా చూసింది ధరణి. కాఫీ సిప్ చేసి రావడం ఇష్టం లేదా? కళ్ళు ఎగరేశాడు గగన్. ఉహుం ఉహుం అని ధరణి అంటుంటే ఇంకోసారి పిచ్చి సైగలు చేశావంటే బాగోదు అన్నాడు కప్ ఆమె ముందు పెడుతూ. సరే అని చిన్నగా ఊపబోయి సరే అని చిన్నగా చెప్పింది ధరణి. తన ముందు కప్పు ఉండడం చూసి కాఫీ అయిపోలేదండి అని అమాయకంగా చెప్పగానే కళ్ళు తెలిసి చూశాడు గగన్. నువ్వేం చదువుకున్నావు అని సీరియస్గా అడిగాడు. ఎంటెక్ అని మెల్లిగా చెప్పింది. కప్లో కాఫీ నీకెందుకు ఇస్తాను, ఏమీ తెలియని వాళ్ళకి కూడా అర్థమవుతుంది అని గగన్ విసుగ్గా చూశాడు. మూతి దగ్గరికి పెట్టి కళ్ళు దించుకుని తీసుకో అని కప్పు ఇవ్వగా అతని ఇంటెన్షన్ ఏంటో అప్పుడు అర్థమై తెలియకుండానే బుగ్గలు ఎర్రబడగా రెండు చేతులతో కప్ గట్టిగా పట్టుకుని మెల్లిగా సిప్ చేసింది. ఎలా ఎలాంటి డ్రెస్ కావాలో ఫోటో సెండ్ చేయి, పంపిస్తాను, నా ఫ్రెండ్స్ అందరికీ ఇంట్రడ్యూస్ చేయాలి అన్నాడు గగన్. అమ్మో అందరూ ఉంటారుగా అని ఆశ్చర్యంగా అతని వైపు చూసింది. అయితే అన్నాడు కళ్ళు చిట్లించి చూస్తూ. నాకు అంతమందిలో ఉండడం భయం అని మెల్లిగా చెప్పింది. ఏం పర్వాలేదు, అదే అలవాటవుతుందిలే అన్నాడు గగన్ వెటకారంగా. నాకు డ్రెస్ సెలెక్ట్ చేసుకోవడం తెలియదు, ఎప్పుడు మా అమ్మే సెలెక్ట్ చేస్తుంది అని తలదించుకుని చెప్పింది ఏమంటాడో అని భయపడుతూనే. సరే, నేను సరిగ్గా ఫైవ్కి ఇంటికి వచ్చేస్తా, టూ టు త్రీ అవర్స్లో స్టార్ట్ అవుతాము అన్నాడు గగన్. సరే అని మెల్లిగా చెప్పింది, తనే తల ఊపగా మెడ విరిచేస్తాడేమోనని. తనకి ఇబ్బంది లేకుండా అతనంత చక్కగా ఉండడంతో అతని మీద మంచి ఇంప్రెషన్ ఏర్పడింది ధరణికి. కానీ అతనితో సాధారణ గృహిణి గృహిణిలాగెప్పుడు ఉంటుందో ఏమో అని నిట్టూర్చింది. ఆమె చేతిలో కాఫీ కప్ అతను సిప్ చేస్తుంటే అప్పుడు గమనించి తెలియని సిగ్గు ఆవహించింది ధరణికి. వెళ్తూ వెళ్తూ ఆమెకి అధర చుంబనమిచ్చి ఆమె తేరుకునేలోపే అతను బాత్రూంలోకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత గదిలోకి వచ్చిన అతని కోసం తనే స్వయంగా డ్రెస్ తీసి బయటపెట్టింది. అతని కోసం తనే టిఫిన్ రెడీ చేయాలని కిచెన్లోకి వెళ్ళింది. శాంతిని వారించి తనే టిఫిన్ రెడీ చేసి అతని కోసం ఎదురు చూస్తుంది. మిగతా పనులు చూసుకోమని శాంతిని పంపించింది. గగన్ రెడీ అయ్యి కిందకి రాగానే స్వయంగా టిఫిన్ పట్టించింది ధరణి. ఆమె ఎడమ చేతిని పట్టుకుని లాగి పక్కన కూర్చోబెట్టాడు. ఆమె ఇంకొంచెం వేసుకోండి అంటూ వడ్డిస్తుంటే, అది సరే మామతో ఏం మాట్లాడావో అని అడిగాడు గగన్. తింటున్న ధరణికి పొలమారింది. మెల్లిగా అంటూ వాటర్ అందించాడు.
ఏం మాట్లాడావు అంటే తడబడతావేంటి అని అడిగాడు తింటూనే. వాళ్ళ మధ్య వాళ్ళతో ఈ మధ్య ఏం జరగలేదు అని తన అత్తగారికి తన వల్లే తెలిసిందని తెలిస్తే గగన్ రియాక్షన్ ఏంటో అని గుటకన వేస్తూ అతని వైపు చూసింది. అది అండి, నేను కావాలని చెప్పలేదు అత్తయ్య అంటూ ధరణి అర్థం లేకుండా ముక్కలు ముక్కలుగా మాట్లాడుతుంటే ఏమీ అర్థం కాలేదు గగన్కి. నొసలు ముడివేసి ఆమె వైపు చూశాడు. నేను కావాలని అత్తయ్య గారితో చెప్పలేదండి, మాటల మధ్యలో చెప్పాను మన మధ్య ఏం జరగలేదని ఏడుపు మొహం వేసుకుని చెప్పింది ధరణి. మెంటలా నీకు అన్నాడు అతను. నిజానికి గగన్ అడిగింది కాలి మెట్టల గురించి. ధరణి ఏమో నిజం బయట పెట్టేసింది. నిజంగా నేను కావాలని చెప్పలేదండి అని అప్పటికే కళ్ళ నిండా నీళ్లతో చూసింది అతన్ని. వాటర్ ట్యాంక్ ఎప్పుడు నీ తల మీద ఉంటుందా, ముందా ఏడుపాపు విసుగ్గా అన్నాడు గగన్. వెంటనే కళ్ళు తుడుచుకుని, గుర్తుంది కదా, ఈవినింగ్ రెడీ అయి ఉండు. అతడు చేతులు కడిగేసుకుని వెళ్ళిపోయాడు. అతని ప్రవర్తన అర్థం కాక బిక్కమొహం వేసుకుని చూసింది ధరణి. నిజానికి అతను ఖచ్చితంగా కొడతాడో తిడతాడో అని ఎక్స్పెక్ట్ చేసింది. ఏదో ఆర్డర్ వచ్చింది. ధరణికి ఇచ్చి వెళ్ళిపోతున్నట్టు చెప్పి శాంతి వెళ్ళిపోయింది. ఆ డ్రెస్ ఓపెన్ చేసింది ధరణి. అది long frock, black colour long frock, sleeveless hands. తను అలాంటివి ఎప్పుడు వేసుకోకపోవడంతో తలే కళ్ళు తేలేసి చూసింది ధరణి. లాంగ్ ఫ్రాక్ వరకు ఓకే, కానీ కనీసం హాఫ్ హ్యాండ్స్ అన్నా ఉండకుండా స్లీవ్లెస్ కన్ పంపించగానే ఏం చేయాలో తోచలేదు. అది గగన్ పంపాడు. మళ్ళీ ఏమంటాడో. తనకి స్టిచ్చింగ్ వచ్చు, అయినా ఇప్పటికిప్పుడు ఏం చేయగలదు, అది వేసుకోవడం తప్ప. ఉతికి ఆరేసింది. తన తల్లిదండ్రులతో మాట్లాడే అనిపించింది ధరణికి. తన తల్లికి ఫోన్ చేసింది. హలో, ఎవరు అని సుమతి అడుగుతుండగా, అమ్మా నేను ధరణిని అంది. ధరణి అని సంతోషంగా పిలుస్తూ, నీతో మాట్లాడదామని వారం రోజుల నుంచి చూస్తున్నానే, నీకు ఫోన్ చేయమని మీ నాన్నకి చెబుతుంటే చేయలేదే. వాళ్ళు పెద్దవాళ్ళు, మన అమ్మాయిని బాగానే చూసుకుంటారు, మనం ఫోన్ చేసి బాగా కనుక్కుంటే వాళ్ళని అవమానించినట్టు ఉంటుందని మాట్లాడుతున్నారు. ఏం చేయలేక మౌనంగా ఉన్నానని అంది కన్నీళ్లు పెట్టుకుంటూ. ధరణికి కూడా ఏడుపొచ్చింది. తల్లికి కాల్ చేయని తన స్థితికి తనే తిట్టుకుంది. అమ్మా ఏం కాదులే, ఏడవకు, ఇక్కడ నేను బాగానే ఉన్నాను, నాన్నని ఏ నాన్న ఏమీ అనట్లేదు కదా అని అంది. ఏమనట్లేదు, నువ్వు గొప్పింటి కోడలయ్యావని అందరికీ చాటింపు వేస్తున్నారు, ఆయన గురించి భయపడద్దు. ఇంతకీ సంతోషంగానే ఉన్నావా తల్లి అని అడిగింది సుమతి. అమ్మా వీళ్ళంతా నన్ను బాగా చూసుకుంటున్నారు, కానీ మీరే దగ్గర లేరు అనే బాధ మాత్రం ఉంది అని చెప్పింది కళ్ళు తుడుచుకుంటూ.
ఎప్పటికైనా పెళ్లి చేసుకుని వెళ్ళిపోవాల్సిందే కదా, నువ్వేం దిగులు పడకు, మా గురించి మేం మేం బాగున్నాం, నువ్వు అక్కడ నిజంగా సంతోషంగా ఉన్నావు కదా అని తల్లి మనసు ఊరుకోక మరోసారి అడిగింది సుమతి. ఆ అమ్మా, ఆయన నన్నేం అనరు, ఇక్కడంతా బాగుంది, మా అత్తయ్య గారు చాలా మంచివారు అంటూ వారి ప్రవర్తన మొత్తం చెప్పింది ధరణి. ధరణి మాటలు విన్న తర్వాత కొంచెం కుదుట పడింది సుమతి మనసు. ధరణి, చెప్పడం మర్చిపోయాను, నాలుగు రోజుల క్రితం సృజన్ వచ్చాడు. ఏం మాట్లాడాడమ్మా? నీకు మీ ఆయనకి విడాకులు ఇప్పిస్తాను అంటున్నాడు అని సుమతి చెప్పగానే షాక్ అయిపోయి సృజన్ మీద కోపం తెచ్చుకుంది ధరణి. ఇంకా ఏమంటున్నాడు అని కోపం దాచుకుంటూ, బలవంతంగా పెళ్లి చేసుకుని తీసుకెళ్తుంటే మౌనంగా ఎందుకు ఊరుకున్నారు? వాళ్ళు గొప్పవాళ్ళైతే ఏమి, అన్నీ నేను చూసుకుంటాను, ధరణిని తీసుకొచ్చుకుందామని అన్నాడు అంది సుమతి. వాడికి బుద్ధి లేదు, నేను మాట్లాడతాను, ఇంతకీ నాన్న ఏమన్నారు అని అడిగింది కంగారుగా. మీ నాన్న సంగతి నీకు తెలియంది కాదు కదా, మీ మామగారి ఆఫీస్లోనే కదా పనిచేసేది, ఆ ఇంటికి కోడలైంది ధరణి మన అదృష్టం అని సృజన్ని వాదించారు మీ నాన్న అంది సుమతి. అవన్నీ నేను మాట్లాడతానులే అమ్మా, నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను, మీరు నా గురించి దిగులు పడకండి అని చెప్పింది ధరణి. కూతురి సంతోషం మాటల్లో తెలు తెలుస్తుంటే నిశ్చింతగా ఉంది సుమతికి. డ్రెస్ ఐరన్ చేసుకుని టైం అవుతుంటే ఫ్రెష్ అయ్యి డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోయింది. గగన్ వచ్చి ధరణి కోసం చూడగా డ్రెస్సింగ్ రూమ్ క్లోజ్ చేసి కనిపించింది. అతను ఫ్రెష్ అవ్వడానికి బాత్రూంలోకి వెళ్ళాడు. స్నానం చేసి వచ్చి తల తుడుచుకుంటూ డ్రెస్సింగ్ రూమ్ డోర్ కొట్టాడు. డోర్స్ అన్నీ లాక్ చేస్తే ఇంకెవరూ ఇంట్లోకి రాలేరు. వచ్చింది గగన్ అని ధరణికి తెలుసు. అప్పటికే డ్రెస్ బ్యాక్ చిప్ అందక అవస్థలు పడుతోంది ధరణి. గగన్ వచ్చాడు అని తెలియగానే గుండె దడ పెరిగింది. ధరణి పిలిచాడు తలుపు కొడుతూ. ఆ అంది వణికే గొంతుతో. ఓపెన్ the door అనగానే మెల్లిగా వచ్చి డోర్ ఓపెన్ చేసింది. తలదించుకుని చేతులు నలుపుకుంటూ ఉంది ధరణి. లైట్ కూడా వేయవా అంటూ లైట్ ఆన్ చేశాడు గగన్. అసలే తెల్లగా ఉంటుందేమో, ఆ నల్లటి డ్రెస్లో మరింత తెలుపు బయటపడిపోతూ ఒక అద్భుతంలా కనిపించింది అతని కళ్ళకి. లుకింగ్ గార్జియస్ అన్నాడు మెస్మరైజింగ్గా చూస్తూ. ఆ మాటకి ధరణి బుగ్గల్లో కెంపులు పూచాయి. కనీసం రిప్లై కూడా ఇవ్వవా అన్నాడు ముఖం అదోలా పెట్టి. Thank you మెల్లిగా కళ్ళు ఎత్తి చూసింది ధరణి. ఇంకా కాటుక పెట్టని ఆ కళ్ళు, విరిసి విరియని ఆ పెదవులు, మందారాల్లా ఉన్న బుగ్గలు గగన్ని నిలవనివ్వట్లేదు.
ఆమె భుజం వెనుకగా చేతిని వేసి దగ్గరికి లాక్కున్నాడు. అసలే జిప్ కూడా వేసుకోకపోవడంతో స్నానం చేసి వచ్చాడు కనుక అతని చేయి చల్లగా ఆమె శరీరానికి వెచ్చగా ఇద్దరికీ తగిలాయి. ఉలిక్కిపాటుగా అతని హృదయం మీద చేతులానించింది. ఫ్రెండ్స్కి మాట ఇచ్చాను, లేకపోతే నైట్ వేస్ట్ చేసేవాణ్ణి కాదు. అతను చెప్తుంటే ధరణి పెదవులు విపరీతంగా వణికాయి. అతని శరీరం నుంచి వచ్చే సోప్ స్మెల్ ఆమెను తన్మయత్వంలోకి తోస్తోంది. ఆమె వీపుకి అతని చెయ్యి డైరెక్ట్గా తగులుతుంటే మెల్లిగా తడిమేస్తూ ఆమె మెడవంపులో ముద్దు పెట్టుకున్నాడు. ఆమె శరీరం నుంచి వచ్చే సుమగంధాల పరిమళాలు అతడిని వివసుని చేస్తున్నాయి. ఇద్దరి మీద వలపువాన కురిసింది. ఆమెను మెల్లిగా వెనక్కి తిప్పి కనీ కనిపించకుండా ఆమె వీపు మీద మెరుస్తున్న పుట్టుమచ్చ మీద చిరుముద్దు ఇచ్చాడు. కథ కొనసాగుతోంది. Thank you for watching this video.